చక్రి మహాతోటి ఇలా అంటూ ఉంటాడు, మీ నాన్నగారికి మీ పైన చాలా ప్రేమండి అని అంటూ ఉంటే, అది ప్రేమ కాదండి, నేనంటే ఆయనకి ప్రాణం, నన్ను చాలా గారాబంగా చూసుకుంటారు అని మహా చెప్తూ ఉంటుంది. ఒకసారి కాలేజీలో కల్చరల్ ప్రోగ్రాం కోసం రాజస్థానీ డ్రెస్ కావాల్సి వచ్చింది. మా ఊర్లో ఎక్కడా దొరకలేదు. నేను డీలా పడ్డానని తెలిసి తెల్లవారేసరికల్లా రాజస్థాన్ నుంచి ఫ్లైట్లో డ్రెస్ తెప్పించి ఇచ్చారు. ఇంకోసారి ఇంకా చిన్నప్పుడే నాకు వర్షంలో తడవాలనిపించిందని చాలాసేపు ఏడ్చాను. దాంతో నన్ను వాటర్ వరల్డ్కి తీసుకెళ్ళి రెయిన్ ఎఫెక్ట్లో తడిపించేశారు. ఒకసారి నాన్న నన్ను తిట్టారు. తర్వాత బెంగళూరు వెళ్ళిపోయారు. కానీ ఎయిర్పోర్ట్కి చేరకముందే తిరిగి వచ్చి నన్ను నిద్రలేపి సారీ చెప్పి అన్నం తినిపించి తెల్లవారే వెళ్ళారు అంటూ తనపైన తండ్రికి ఉన్న ప్రేమ గురించి గొప్పగా చెప్తుంది మహా. ఇప్పుడు నేను ఎన్నో సారీలు చెప్పాలని వచ్చాను, కానీ ఒక్కసారి కూడా చెప్పలేకపోయాను. ఒక్కసారి కూడా ఆయన్ని చూడలేకపోయాను. ఉన్నట్లుండి అన్నీ తలకిందులైపోయాయి. వాళ్లకు నచ్చింది చేసేవరకే వాళ్ళ ప్రేమ ఉంటుందా? వాళ్ళకి నచ్చనిది చేస్తే కూతుర్నే కాకుండా పోతానా అని మహా అడుగుతూ ఉంటుంది. మీలాంటి చదువుకున్న వాళ్ళు అంటుంటారే అన్కండిషనల్ లవ్, షరతులు లేని ప్రేమ, అది తల్లిదండ్రుల దగ్గర కూడా లేకపోతే ఎలా అని చక్రి అంటూ ఉంటాడు. ఏంటండి అలా చూస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు చక్రి. నాకు మిమ్మల్ని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. మీరు ఎందుకు ఏ స్వార్థం లేకుండా నాకు ఇంత హెల్ప్ చేస్తున్నారని మహా అడుగుతుంది. నాలోనూ స్వార్థం ఉంది కదా అని చక్రి మనసులో అనుకుంటూ ఉంటాడు. నిజంగా మీరు లేకుంటే నేనేమైపోయేదాన్నో, ఇన్ని సమస్యల్ని ఒంటరిగా ఎలా ఎదుర్కొనేదాన్నో. మీరున్నారు కాబట్టి నేను బతికిపోయాను, లేకపోతే ఆ జుట్టుపోలుగాన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చేది. మీరెందుకు ఏమీ ఆశించకుండా నాకు హెల్ప్ చేస్తున్నారు అంటూ మళ్ళీ అడుగుతుంది మహా. తెలియదండి, మీరు బాధపడుతుంటే చూడలేకపోయానేమో, మీరు బాధపడుతుంటే నాకు బాధ కలుగుతుంది అంటూ ఉంటాడు చక్రి. ఈలోపు ఆర్డర్ చేసిన ఫుడ్ రాగానే మహా ఆత్రంగా తింటూ ఉంటుంది. చక్రి అలా చూస్తూ ఉంటే ఒక రాక్షసులా తింటున్నాను కదా, నాకు నిజంగా ఆకలేస్తుంది అంటుంది మహా. మీరు ఎలాగైనా తినండి, మీ కడుపు నిండితే చాలు అంటాడు చక్రి. Thanks for watching.